ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఆకాశమునందు రవ్యాది గ్రహాలు, అనంతకోటి నక్షత్రాలు ఉన్నాయి. ఆకాశ మధ్యంలో వలయాకారంగా అశ్వన్యాది 27 నక్షత్రాలున్నాయి. ఇదే సూర్యుడు నడిచే దారి. సూర్యుడు నడిచే దారిలో నక్షత్రాలను 12 రాసులుగా విభజించగా మేషాది ఆకారాలు ఏర్పడ్డాయి. వీటికి భూమి మీద తాము చేసే పనులతో లంకె పెట్టారు. ఈ పేర్లతోనే ఈనాటికి పిలుస్తున్నారు. ఇది ఎలాగంటే, రవి మేషంలో ఉన్నప్పుడు మేకలు ఈనేవి, వృషభ రాశిలో ఉన్నప్పుడు ఎడ్లను నాగలికి కట్టి నేల దున్నేవారు, ధనస్సులో ఉన్నప్పుడు వేటాడడానికి అనువైన సమయము. ఈ విధంగా తాము చేసే పనులతో ముడిపెట్టుకుని రాసులను పిలుచుకునేవారు. శాస్త్ర పరిభాషలో చెప్పాలంటే రవి నడిచే మార్గంలో 8 డిగ్రీలు ముందుకు, 8 డిగ్రీలు వెనుకకు, మొత్తం కలిపి 16 డిగ్రీలు రాశి చక్రం వ్యాపించి ఉంటుంది. విశ్వం మధ్యలో విశ్వం మధ్య రేఖకు 23.5 వంపుతో 16 డిగ్రీలు వెడల్పు ఉన్న చక్రమే ఈ రాశి చక్రం. ఇవే మేషాది రాశులు. 360ను 12 భాగాలుగా విభజించడం వల్ల ఒక్కొక్క భాగం 30 డిగ్రీల పరిమాణం ఉంటుంది. మన మహర్షుల అభిప్రాయంలో కేవలం ఈ 12 రాసుల ప్రభావం మాత్రమే భూమిపై పడుతోందని నిశ్చయంగా చెప్పారు. అయితే ఇది పాశ్చాత్య దేశాలలో రాశి విభాగంలోని పేర్లలో కొంత తేడాలు ఉన్నాయి. 27 నక్షత్రాలు ఈ 12 రాసులలో ఒక క్రమంలో సర్దారు. ప్రతి నక్షత్రం 4 పాదాలుగా విభజించినట్లు తెలిసిందే. ఒక్కొక్క రాశిలో 9 పాదముల చొప్పున 27 నక్షత్రాలను సర్దారు. ఇలా ద్వాదశ రాశులలో ఒక్కొక్క రాశి గురించి సవివరంగా జీవితకాల ఫలితాలను తెలుసుకునేందుకు వీడియో చివరి వరకు చూడగలరు. సింహరాశి ఆకారం సింహము. ద్వాదశ రాశులలో ఇది సింహము. ద్వాదశ రాశులలో ఇది ఐదవది. Makannakshatram 1 2 3 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదము యందు జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. రాస్య అధిపతి సూర్య భగవానుడు. సింహము ఆకారము ఈ రాశికి చిహ్నముగా పరిగణించబడినది. సింహము అడవికి రారాజు. సమస్త జీవరాశిని వసించే అడవికి రాజుగా, అందరినీ నడిపించే నాయకుడుగా ఉండుట వల్ల సింహరాశి వారికి సహజంగానే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. గంభీరమైన సింహ గర్జన వలె వీరితో ఇతరులు జాగ్రత్తగా వ్యవహరించవలెనని ముందస్తు సలహాల ఒక సైన్ను మనకు సూచిస్తుంది. కాలపురుషుని అంగములలో సింహము హృదయము అనగా గుండె అవుతుంది. పురుషలింగము, అగ్నితత్వము, ధూమ్రపాండు వర్ణము, క్షత్రియ జాతి. సింహరాశి స్వభావం స్థిర. స్థిర రాశి అయినందున నిలకడగా ఉండేవారు, స్థిరమైన అభిప్రాయములు కలిగి ఉంటారు. వృత్తులు, నివాసం మొదలగు వాటిని మార్చడానికి ఇష్టపడరు. కొత్త విషయాలను తొందరగా నమ్మరు. ఉన్న చోటనే కదలకుండా జీవిస్తూ ఉన్నదానితో సుఖంగా జీవించాలనుకుంటారు.
వీరిలో కొంత మూర్ఖత్వము కూడా ఉంటుంది. అయితే ఏదైనా ఒక ముఖ్యమైన పని పూర్తి కావాలంటే వీరి సహాయం తీసుకొనుట ఎంతైనా మంచిది. సింహరాశి అగ్నితత్వం కావడంతో సాధారణంగా ఉష్ణతత్వమును కలిగి ఉంటారు. వీరు నాయకత్వమును కోరుకుంటారు. అందరూ తమ మాటనే వినాలని అనుకుంటారు. అయితే వీరు బోలాశంకరులుగా చెప్పవచ్చు. అనగా మీ అంత వారు ఎవరూ లేరు అని పొగిడితే చాలు, వారి కోసం ఏ పని చేయటానికైనా వెనుకాడరు. తమకు అపకారం చేసిన వారు వచ్చి క్షమించమని అడిగితే చాలు, వారిని క్షమించి వదిలివేస్తారు. దయార్థ హృదయం ఉంటుంది. అయితే వీరు చక్కటి కార్యశూరులై ఉంటారు. క్షత్రియ జాతి కావడంతో అత్యంత శక్తిమంతులుగా శౌర్యముతో ఉంటారు. ఏదైనా సరే సాధించాలనే తపన అధికము కనుక పట్టుదల అధికంగా ఉండి కార్యసాధనలో విజయాలు వరిస్తాయి. ఎటువంటి వ్యవహారమైనా ముందడుగు వేసి ఆ వ్యవహారమును పరిష్కరిస్తారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వపు లక్షణాలు అలవడతాయి. కనుక ఏ రంగంలోనైనా సరే వీరు చక్కటి నాయకులుగా ఎదిగే అవకాశము కలదు. సమస్యను నేర్పుగా పరిష్కరించే చక్కటి ఆలోచనలు వీళ్లల్లో అధికము. ఎవరితోనైనా సరే భేదాలు భేషజాలు లేకుండా చక్కగా కలిసిపోతారు. అధిక ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. అయితే వీరి ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు జీర్ణించుకోలేరు. పాముతో పరాచకాలు ఆడకూడదు అంటారు. అలా వీరితో పెట్టుకుంటే అంతే సంగతులని ఇతరులు గుర్తుంచుకోవలెను. వీరి బాల్యం నుంచే చక్కటి క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. వీరి సన్నిహితులు, బంధువర్గం వదిలివేసిన బాధ్యతలన్నీ వీరి మీద పడతాయి. స్వాభిమానము, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న తపన అధికంగా ఉంటుంది. అందువల్ల ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న కుతూహలంతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఎన్నడూ ఓటమిని అంగీకరించరు. అలాగే ఎటువంటి విషయములలోనైనా నిరాశ చెందరు. ఎప్పుడు విజయ పదంలో నడవటానికి అమితంగా ఇష్టపడతారు. వీరికి శారీరక బలముతో పాటుగా మనోబలము అధికంగా ఉంటుంది. అందువల్ల కోపము ఎక్కువే. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి చక్కగా సరిపోతుంది. కోప ఆవేశాలు వీరికి నష్టదాయకంగా మారుతుందని చెప్పవచ్చు. ఇందువల్ల అనేక చిక్కులు, సమస్యలు కొని తెచ్చుకున్నట్టుగా పరిస్థితులు ఉంటాయి. ఇతరుల బాధ్యతలను వీరి నెత్తిపై పెట్టుకుని చిరకాలం చింతిస్తూ ఉంటారు. కనుక వీరి అభిమానం వల్ల మోసపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపై ఉన్నది. వ్యక్తిగత ప్రతిష్టకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో చక్కటి సమర్థులుగా పేరు గడిస్తారు. అభివృద్ధి సాధించాలనే కసి సుఖజీవితానికి దూరము చేస్తుంది. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఇస్తారు. అలాగని ఇతర కులాలు, మత వర్గాలను ద్వేషించరు. వారిని చక్కగా ఆదరిస్తారు. వీరు నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లక్ష్య పెట్టరు.
వీరి అంచనాలు 100కి 90% నిజమవుతాయి. వైఫల్యం చెందిన 10% గుర్తుంచుకోదగిన నష్టాన్నైతే కలిగిస్తుంది. వీరికి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, చక్కటి తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయముగా పూర్తి చేయగలుగుతారు. లౌక్యం అధికంగా ఉండుటచే ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలో వీరికి తెలిసినంతగా ఇతరులకు తెలియదు. ఏ విషయంలోనైనా సరే వీరు స్వయం నిర్ణయాధికారాన్ని కోరుకుంటారు. స్వంతంగా ఆలోచనలు, వ్యూహాలు రచిస్తారు. సమాజంలో వీరికంటూ ఒక గుర్తింపు రావాలని కోరుకుంటారు. మానవత్వంపై, మంచితనముపై వీరికి అంతులేని అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం ఇట్లే నమ్మేస్తారు. జాలి కలుగు దృశ్యము ఎదురైనచో వీరు ఇతరుల కష్టాలు పాలు కాకుండా వారి బాధ్యతను వీరిపై వేసుకుని సహాయము చేస్తారు. అయితే ఇదే అదనుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేసే అవకాశము కలదు. వీరు చేసిన సహాయము, దాన ధర్మాలు, మంచి పనులకు పెద్దగా ప్రచారము ఉండదు. కోప ఆవేశాలు అధికము కనుక కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపై పడుతుంది. వీరిని ఇతరులు భయపెట్టి లొంగ తీసుకోవడం దాదాపు అసాధ్యము. కనుక వీరి సన్నిహితులు, అనుచరగణము, వీరి దగ్గర పనిచేసేవారు వీరి చేత కొంత ఆలస్యముగానైనా వారి పని చేయించుకోగలుగుతారు. సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయముగా వ్యవహరిస్తారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికున్న స్పష్టమైన అవగాహన వీరికి బహుమేలు చేస్తుంది. రాజకీయ రంగంలో చక్కటి రాణింపు ఉంటుంది. మంచి ప్రజాకర్షణ శక్తి వీరికి ఉంటుంది. రాజకీయ జీవితం ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. వీరిపైన అధికారంలో ఉన్నవారు వీళ్ళ ధనముతో, వీళ్ళ ప్రోత్సాహంతోనే ఇతరులను బలవంతులను చేసి చివరికి వీరికే పోటీగా వారిని నిలుపుతారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గం వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరినప్పుడు సామాన్యులకు దూరమవుతారు. వృత్తి ఉద్యోగము రీత్యా అజ్ఞాతవాసము, అల్పులను ఆశ్రయించుట తప్పకపోవచ్చు. అయితే వీరిలో కొంతమంది సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు స్త్రీల వలన అధికంగా నష్టపోతారు. వీరి సన్నిహితుల బాధ్యతలను కష్టించి తీర్చివేసిన తరువాత వాళ్ళ వలన సమస్యలు ఎదురవుతాయి. సంతృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోయే అవకాశము కలదు. కొంతమందిలో ఆస్తుల కొనుగోలు విషయంలో చిక్కులు ఎదురయ్యే అవకాశము కలదు. వ్యతిరేకంగా ఆలోచించనంతకాలం ఇతరులు చేసిన మేలు చక్కగా గుర్తుంటుంది. వీరి స్నేహితులు వీరికి మరిచిపోలేని సహాయ సహకారాలను అందిస్తారు. వీరి చక్కటి కృషితో మహోన్నత ఆశయ సాధన చేస్తారు. వీరి ఉద్దేశాలు మంచివే అయినా ఆచరణలో పెట్టుట కష్టతరము అని గుర్తించుకోవాల్సి ఉంటుంది. ప్రయోజనము లేని శ్రమకు దూరంగా ఉండవలెను. విదేశీ వ్యవహారములు వీరికి చక్కగా లాభిస్తాయి. అయితే వీరు గుంభనముగా చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయుట లాంటి గుణములు ఉన్న వారిని అస్సలు సహించరు.
ఇతరులను వంచించుట, కపట ప్రేమ నటించుట, నమ్మించి నట్టేట ముంచుట వీరికి తెలియదు. అయితే అందరూ వీరి మాట వినాలని, అందరికన్నా తెలివైన వారని వీరి గట్టి నమ్మకముగా చెప్పవచ్చును. ధనము, ఆస్తిపాస్తులు, అధికారము వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. అయితే వీరిలో కొంతమందికి కీర్తిదాహము, ప్రచార కాంక్ష అను రెండు విషయములకు మాత్రం లొంగిపోతారు. ఇతరులు తమని పొగడాలనే కోరిక, కాంక్ష అధికంగా ఉంటుంది. అయితే ఇతరులను, పరాయి వారిని దూషించటానికి దూరంగా ఉంటారు. కొత్త వారిని సైతం సొంత వారిలా చూస్తారు. ఇందువల్ల వీరికి చక్కగా లాభిస్తుంది. విభిన్నతకు, ఆధునికతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు కనుక నాటకము, టీవీ, సినీ రంగాల పట్ల ఆసక్తిని కనబరుస్తారు. ఆత్మవిశ్వాసము అధికము. మొదటి నుంచి కష్టపడే తత్వం కావడంతో సుఖ సంతోషాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. పెట్టుబడులు, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు కనుక ఆర్థికంగా మంచి లాభాలను గడిస్తారు. దయార్థ హృదయులు కావటంచే వీరి విషయంలో ఎవరు ఏ తప్పు చేసినా వారిని క్షమించి వదిలివేస్తారు. అయితే వీరితో కయ్యానికి కాలు దువ్వితే కొరివితో తలగొక్కున్నట్లే అవుతుందని గుర్తించి వీరితో జాగ్రత్తగా వ్యవహరించవలెను. సింహరాశి వారు ఎలా జన్మించినా సరే కష్టించే తత్వము, దృఢమైన సంకల్పము, మంచి ఆత్మవిశ్వాసం వలన వీరికి అన్ని సౌకర్యములతో కూడిన కుటుంబము, జీవిత స్థిరత్వము తప్పక లభించును. జన్మజాతకం రీత్యా రవి ఎలా ఉన్నాడనేది పరిశీలన చేసుకున్న మంచిది. రవి, కుజ, గురు, రాహు మహర్దశలు వీరికి చక్కగా యోగిస్తాయి. జన్మజాతకము రీత్యా శని ఉండే స్థానమును బట్టి శని మహాదశ ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు చెప్పిన ఫలితములన్నీ సింహరాశి స్త్రీలకు వర్తిస్తాయి. దయగలవారు, ఉదార భావాలు, అంకిత భావంతో ఉంటూ ప్రకాశవంతంగా అంతర్గత ఆకర్షణతో ఇతరులను ఇట్లే ఆకర్షిస్తారు. ఉన్నత ప్రమాణాలు కలిగి ఉండి ధనము, విలాసాలపై పెద్దగా ఆసక్తిని ప్రదర్శించరు. మంచి మేధస్సు, చమత్కారము, శారీరక మానసిక బలాన్ని కలిగి ఉంటారు. అనేక విద్యలలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. వీరి సంతానమును చక్కటి క్రమశిక్షణలో పెట్టుట, చదువులో వారిని మేధావులుగా తీర్చిదిద్దుట వీరికి వెన్నతో పెట్టిన విద్యగా చెప్పవచ్చు. విద్య పరంగా చూసినట్లయితే సింహరాశి వారు రాజనీతి శాస్త్రము, పొలిటికల్ సైన్సెస్, పబ్లిక్ సర్వీసెస్, జ్ఞాన సంబంధమైన తత్వము, తర్కము, వేదాంతము, మత సంబంధ విద్యల యందు చక్కటి నేర్పు ఉంటుంది. సినీ ఫీల్డ్కు సంబంధించిన ఫోటోగ్రఫీ, స్క్రీన్ ప్లే, ఎడిటింగ్ వంటి విద్యల యందు రాణింపు ఉంటుంది. వైద్యము, గణితము, జ్యోతిష్యము, ఖగోళ శాస్త్రము, స్టాటిస్టిక్స్, ఆడిటింగ్, కాస్టింగ్, కెమికల్స్, సాంకేతిక విద్యల యందు వీరు చక్కగా రాణిస్తారు. వృత్తి ఉద్యోగ పరంగా చూసినట్లయితే వీరికి అధికారముతో కూడుకున్నవి, స్వేచ్ఛగా చేసుకునే వృత్తులు, స్వతంత్ర వృత్తులలో చక్కగా రాణిస్తారు. రాజకీయ నాయకులుగా, లాయర్లుగా, పెద్ద పెద్ద సంస్థలకు అధిపతులుగా అనగా CEO, సంగీతవేత్తలుగా, పురాతత్వ నిపుణులుగా, చరిత్రకారులుగా, ఐఏఎస్, ఐపీఎస్ అనగా కలెక్టర్లు, ఎస్పీలు, మ్యాజిస్ట్రేట్లు, జడ్జిలుగా, బిజినెస్ మేనేజర్లుగా, టీవీ, సినీ రంగము ప్రొఫెసర్లుగా, వైద్యానికి సంబంధించిన సైక్రియాటిస్టులుగా, సెక్స్ థెరపిస్టులుగా, మనోవిశ్లేషణ నిపుణులుగా, కార్యనిర్వహణ అధికారిగా, ఖగోళ శాస్త్రవేత్తలుగా, జ్యోతిష్కులుగా, గణిత బోధకులుగా, అకౌంటెంట్లుగా చక్కగా రాణిస్తారు. వ్యాపారాల విషయానికి వస్తే సిమెంటు, స్టీలు, ఐరను, ఇనుము, రోల్డ్ గోల్డ్ నగలు, బంగారు వ్యాపారం, వస్తువుల సేకరణ, ఔషధములు, రసాయనములు, వస్తు ప్రదర్శనశాలల నిర్వహణ, సినిమా నిర్మాణము, విద్యా సంస్థలు, share market, stock broking, real estate వంటి వ్యాపారాలు వీరికి చక్కగా లాభిస్తాయి. ప్రేమ పరంగా చూసినట్లయితే సింహరాశి వారు ప్రేమను అమూల్యమైన విషయంగా చూస్తారు. వీరి ప్రేమను ఆస్వాదించడానికి పరితపిస్తారు. వీరి ప్రియుడు లేక ప్రియురాలిని ప్రాణప్రదంగా ప్రేమిస్తారు. వీరి ప్రేమ కోసం ఎంతటి సాహసానికైనా వెనుకాడరు. వీరి ప్రేమలో మంచి నిజాయితీ ఉంటుంది. కల్మషం లేని ప్రేమ కారణంగా వీరిని అందరూ ఇష్టపడతారు. ప్రేమలో ఎప్పుడూ ఉత్సాహవంతంగా, సంతోషంగా ఉండాలని తహతహలాడుతారు. వివాహపరంగా చూసినట్లయితే వీరి వివాహ జీవితం సంతోషంగా, ఆనందంగా సాగిపోవును. వీరు జీవిత భాగస్వామికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు కనుక వారు వీరు చెప్పిన ఏ విషయాన్నైనా ఆలోచించకుండా అమలు చేస్తారు. అందువల్ల వీరికి వారిపై ఎనలేని ప్రేమను కలిగి గాఢానుబంధాలు బలంగా ఉంటాయి. ఎల్లప్పుడూ కుటుంబంలోని వారితో కలిసి ఉమ్మడిగా జీవించాలని ఆశిస్తారు. వీరి బంధువుల పిల్లలను సైతం వీరి పిల్లలు వలె భావించటం వల్ల వారి పిల్లలకి వీరిపై ప్రత్యేక అనుబంధం ఉంటుంది. వీరి సంతానానికి చక్కటి జీవిత స్థిరత్వం లభించును. సింహరాశి వారు ఏ విషయముల యందు జాగ్రత్తగా ఉండాలంటే కోప ఆవేశాలను ఎల్లప్పుడూ నియంత్రణలో ఉంచుకున్న చాలా మంచిది. దయార్థ హృదయులు కావున వీరిని కొత్త వారు సైతం నమ్మించి మోసం చేసే అవకాశం అధికము. కావున కొత్త వారితో జాగ్రత్తలు అవసరం. ఇతరులు చెప్పే విషయాలను యథాతథంగా అమలు చేయుట వల్ల కొన్ని సందర్భాలలో వీరికి ముప్పు వాటిల్లే అవకాశము కలదు. కావున వారు చెప్పే పనులను అనుభవ పాఠాలు జోడించి ఆలోచించి ముందుకు సాగాలి. ఇతరులకు సాయం చేసేటప్పుడు నిజంగానే వారు కష్టాల్లో ఉన్నారా అని విచారించి సాయం అందించుట ముఖ్యము. ఎదుటి వారిలో తప్పులు వెతుకుట, వారిని సరదాగా ఆట పట్టించుట వంటివి చేయరాదు. పొగడ్తలకు, ప్రచారమునకు దూరంగా ఉన్నట్లయితే మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుతారు. మరీ ముఖ్యంగా ఈ రాశి వారు దాయాదులు, బావమరిది, బావ మరియు సోదర సోదరీ వర్గం వారితో మంచి సంబంధాలు కొనసాగించిన విభిన్న అవకాశాలు, వారి ద్వారా మంచి మద్దతు లభించును. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈ రాశి వారు మంచి దృఢంగా ఉన్నప్పటికీ ఉదర సంబంధ సమస్యలు, కీళ్ల నొప్పులు, నడుము వెన్నెముక నొప్పి, అసిడిటీ, హృదయము అనగా గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశము కలదు. కనుక ఆరోగ్యంపై శ్రద్ధ వహించుట ఎంతైనా అవసరం. నివాసపరంగా చూసినట్లయితే వీరికి తూర్పు ముఖ సింహద్వారము చక్కగా కలిసి వస్తుంది. సింహరాశి వారు ఎలా జన్మించినా సరే ఆత్మవిశ్వాసము, శ్రమించే తత్వము, సాధించాలనే తపన వలన వీరికి ధన కనక వస్తు వాహన గృహ సౌఖ్యము, జీవిత స్థిరత్వం అనేది తప్పక లభించునని గుర్తుంచుకోగలరు. వీరు ఆరాధించవలసిన దైవము శ్రీ సూర్యనారాయణ స్వామి. ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారములు చేసి సూర్య భగవానుడికి నీరుని ఆర్జ్యంగా సమర్పించినట్లయితే మీకు అన్ని విధాల శుభయోగ ఫలితములు సిద్ధించును. సోమవారం నాడు శివుడిని, మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని పూజించుట వల్ల మీకున్న దోషములు నశించి మీ పనులలో విజయాలు వరించును. మరీ ముఖ్యంగా శుక్రవారం నాడు మీ గృహమున పూజా మందిరంలో శ్రీ యంత్రాన్ని స్థాపించి అమ్మవారిని పూజిస్తూ నెయ్యి దీపాన్ని వెలిగించినట్లయితే మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తి తొలగి మీకు చక్కటి ఐశ్వర్య అభివృద్ధి సిద్ధించును. సింహరాశి వారి అదృష్ట రంగులు నారింజ, బంగారు, ఎరుపు మరియు తెలుపు. అదృష్ట సంఖ్య 1. అదృష్ట రత్నము రూబీ అనగా కెంపు. 4 క్యారెట్లతో బంగారం లేక వెండిలో చేపించి ఉంగరపు వేలికి ధరించవలెను. జన్మ నక్షత్రమును అనుసరించి రత్నాలను ఎంపిక చేసుకొనుట ఎంతైనా మంచిది. అదృష్ట వారము ఆదివారము. ఆదివారం నాడు ఏ పని ప్రారంభించినా శుభప్రదముగా విజయవంతమగును. సింహరాశి వారికి చక్కగా నప్పే ఇతర రాశులు మేషము, మిథునము, తుల మరియు ధనస్సు. కావున సింహరాశి వారు, సింహ లగ్నంలో జన్మించిన వారు ఇప్పుడు చెప్పిన విషయములను జాగ్రత్తగా గుర్తుంచుకొని మీ జన్మజాతకం రీత్యా అన్వయించుకొని మీ జీవితంలో విజయపదాన ముందుకు సాగగలరు. మీకంతా సదా మంచే జరగాలని ఆశిస్తూ శుభం. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సోషల్ మీడియాలో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.